ఈ వ్యక్తి సైకిల్ పైన చెత్త బస్తాలను వేసుకొని వెళ్తూ ఉంటాడు. ఇంతలో ఒక వ్యక్తి వచ్చి ఆ సైకిల్ మీద ఉన్న బస్తాలను కొడవలి కట్టతో లాగేస్తాడు. ఆ కింద పడిన బస్తాని ఎత్తుకుందామని అనుకుంటాడు. కానీ ఆ బస్తా చాలా బరువుగా ఉంటుంది. ఈ బస్తా లోపల చాలా ఎక్కువ సామాన్లు ఉన్నట్టున్నాయి, అవి తీసుకుని అమ్ముకుంటాను అని అనుకుంటాడు. ఆ బస్తా ఓపెన్ చేసి చూస్తే అందులో పనికిరాని సామాన్లు ఉంటాయి. వాటిని చూసిన తర్వాత ఆ వ్యక్తి అనుకుంటాడు, నేను చెత్త సామాన్ల బస్తాలనా లాగింది అని అనుకుంటాడు. సరే, ఈ చెత్త సామాన్ల బస్తాను తీసుకుని వెళ్ళి అమ్ముకుంటే ఒక వంద రూపాయలైనా వస్తుంది కదా అని అనుకుంటాడు. ఆ తర్వాత ఆ చెత్త సామాన్లన్నీ ఆ బ్యాగులో వేసుకొని అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఈ వ్యక్తి సైకిల్ తొక్కుతూ అనుకుంటాడు, నా బస్తాలు ఉన్నాయో లేవో చూసుకుంటాను అని సైకిల్ దిగి చూస్తాడు. అతనికి ఒక బస్తా కనిపించదు. అది చూసి ఆ వ్యక్తి ఆశ్చర్యపోతాడు. నా సైకిల్ పైన ఉన్న బస్తాను ఎవరో దొంగతనం చేశారు, ఆ దొంగ ఎవరో బయటికి రండి అని గట్టిగా అరుస్తాడు. ఇంతలో వేరే వ్యక్తి వచ్చి ఏమైంది అని అడుగుతాడు. అందుకు ఆ వ్యక్తి నా సైకిల్ మీద ఉన్న బస్తా ఎవరో దొంగతనం చేశారు అని అంటాడు. అందుకు ఆ వ్యక్తి అంటాడు, ఎందుకు భయపడుతున్నావు, అది చెత్త బస్తానే కదా, ఏమవుతుంది, పోతే పోనీలే అని అంటాడు. అందుకు ఆ వ్యక్తి అంటాడు, ఆ చెత్త బస్తా లోపల చాలా సామాన్లు ఉన్నాయి, అవి ఖరీదైనవి అని అంటాడు. అందులో ఏ సామాన్లు ఉన్నాయో నాకు కొద్దిగా చెప్పు అని అంటాడు. అందుకు ఆ వ్యక్తి అంటాడు, ఆ చెత్త బస్తా లోపల ఒక బ్యాగ్ ఉంది, ఆ బ్యాగు లోపల కోటి రూపాయలు డబ్బులు ఉన్నాయి అని అంటాడు. అతను చెప్పిన మాట వినగానే ఈ వ్యక్తి ఆశ్చర్యపోతాడు. ఆ బస్తా ఎలాగైనా అతనికి తెలియకుండా నేను తీసుకుని అందులో ఉన్న కోటి రూపాయలు నేను తీసుకుని నేను కోటీశ్వరుని అయిపోతాను అని అనుకుంటాడు. అందుకు ఆ వ్యక్తితో అంటాడు, నువ్వేమీ భయపడకు, ఆ కోటి రూపాయలు డబ్బులు నీకు దొరుకుతాయిలే అని అంటాడు. అందుకు ఆ వ్యక్తి అంటాడు, సరే నేను వెళ్ళి వస్తాను, ఆ చెత్త బస్తా ఎక్కడ పడిందో వెళ్ళి ఎత్తుకుంటాను అని అంటాడు. అతను వెళ్ళిపోగానే ఈ వ్యక్తి అనుకుంటాడు, ఆ చెత్త బస్తా ఎవరికి దొరికిందో అతని దగ్గర నేను బస్తా తీసుకుని ఆ బ్యాగ్ లోపల ఉన్న డబ్బులు తీసుకుంటాను అని అనుకుంటాడు. ఈ దొంగ వ్యక్తి చెత్త బస్తాని తీసుకుని వచ్చి, గేటు తెరవండి, చెత్త బస్తాను తీసుకుని వచ్చాను అని చెబుతాడు. అతను వెనకనే ఈ వ్యక్తి వచ్చి, వీడే ఆ చెత్త బస్తాని దొంగతనం చేసినట్టున్నాడు, ఆ బస్తాని ఎలాగైనా నేను తీసుకోవాలి అని అనుకుంటాడు. చెత్త అమ్మడానికైనా తీసుకుని వచ్చింది అని అడుగుతాడు. అందుకు ఆ వ్యక్తి అమ్మడానికే అని చెబుతాడు. ఒకసారి చెత్త అంతా ఇవ్వు, చూసి డబ్బులు ఇస్తాను అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి సరే చూడు అని చెప్పి అతనికి ఇస్తాడు. ఆ వ్యక్తి బస్తా లోపల చూడగానే అందులో ఒక బ్యాగు కనిపిస్తుంది. ఈ బ్యాగు లోపల డబ్బులు ఉంటాయి అని అనుకుంటాడు. ఇతనికి ఐదు వందల రూపాయలు డబ్బులు ఇచ్చి ఈ చెత్త బస్తాను నేనే తీసుకుంటాను అని అనుకుంటాడు. ఆ వ్యక్తిని అడుగుతాడు, ఈ బస్తా ఎంతకు ఇస్తావని అడుగుతాడు. అందుకు ఆ వ్యక్తి అంటాడు, నువ్వు ఎంతకిస్తావో చెప్పు అని అంటాడు. అందుకు ఆ వ్యక్తి అంటాడు, నీకు ఎంత కావాలో అడుగు అని అంటాడు. ఈ వ్యక్తి అతన్ని అడుగుతాడు, ఈ చెత్త మొత్తం తీసుకొని యాభై వేల రూపాయలు ఇవ్వు అని అంటాడు. ఈ వ్యక్తి ఆ మాట వినగానే ఆశ్చర్యపోతాడు. ఏంది యాభై వేల రూపాయలా? ఈ చెత్త మొత్తం అమ్మినగానే ఐదు వందల రూపాయలు కూడా రావు అని అంటాడు. అందుకు ఈ వ్యక్తి అంటాడు, నీకు వద్దుకుంటే చెప్పు, నేను వేరే చోట అమ్ముకుంటాను అని అంటాడు.
ఒక నిమిషం ఆగు, ఇస్తాను అని చెప్పి అతని దగ్గర ఉన్న డబ్బులు ఇచ్చి పంపిస్తాడు. ఆ వ్యక్తి వెళ్ళిపోయిన తర్వాత ఈ వ్యక్తి పక్కకి వచ్చి ఆ బస్తా లోపల ఉన్న బ్యాగుని బయటికి తీసి ఓపెన్ చేసి చూస్తాడు. ఆ బ్యాగు లోపల ఏమీ ఉండదు. అది చూసి ఈ వ్యక్తి ఆశ్చర్యపోతాడు. ఈ వ్యక్తి అనుకుంటాడు, ఆ వ్యక్తి నన్ను మోసం చేశాడు, నా యాభై వేల రూపాయలు డబ్బులు తీసుకుని వెళ్ళిపోయాడు అని ఏడుస్తూ ఉంటాడు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.